పట్టణంలోని నీరుగట్టువారిపల్లె Dhaathree ఫౌండేషన్ సంస్థ నిర్వాహకులు డాక్టర్ స్వాతి చక్రపాణి నివాసంలో శుక్రవారం వరలక్ష్మి వ్రతం భక్తి శ్రద్ధల నడుమ ఘనంగా జరిగింది. ఈ వ్రతానికి మహిళలు, ఆనంద నిలయం వృద్ధులు హాజరై అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఈ సందర్భంగా డాక్టర్ స్వాతి చక్రపాణి మాట్లాడుతూ శ్రావణ మాస శుక్రవారాలలో వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించుకోవడం ఆనవాయితీ అన్నారు. వరలక్ష్మి వ్రతం నిర్వహించిన వారికి, అందులో పాల్గొన్న వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రాప్తిస్తాయన్నారు. అనంతరం పలువురు మాట్లాడుతూ Dhaathree ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఆనంద నిలయం ఏర్పాటు చేసి అలసిన వృద్ధ జీవితాల్లో ఆనందాన్ని నింపుతున్న డాక్టర్ స్వాతి చక్రపాణి సేవలు అమోఘమని కొనియాడారు. సేవా కార్యక్రమాలతో పాటు పర్వదినాలను నిర్వహిస్తూ మన సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారన్నారు. ఆ వరమహాలక్ష్మి కృపా కటాక్షాలతో Dhaathree ఫౌండేషన్ సేవలు మరింత విస్తృతం కావాలని ఆకాంక్షించారు. అనంతరం ఈ వ్రతానికి హాజరైన మహిళలకు వాయినాలు అందజేశారు.